హలో నమస్తే అన్న, చెప్పనా?
నమస్తే సార్. సార్ సార్ పోయేసిరా సార్ హై స్కూల్ కాడికి కడుమూరు?
అదే సార్తో మాట్లాడుతున్నా, వంట బాగా చేస్తున్నాంట కదా. ఒకసారి మిస్టేక్ అంటే బాగా ఇప్పుడు వంట బాగా చేస్తున్నా అంటే ఫోన్ చేసింటే పోలేదు.
సార్ నువ్వు హెచ్ఎంకి ఫోన్ చేసినావు, ఓకేనా సార్?
హెచ్ఎంకి ఫోన్ చేసి మాట్లాడినా, బాగా చేస్తున్నారు సార్, ఇంతకుముందు సరిగ్గా చేయాలని చెప్పిండ్రి, ఇప్పుడు బాగా చేస్తున్నారు సార్ అని చెప్తున్నాడు.
సార్ సార్ మీకు టైం దొరకదు సార్ పోయడానికి, ఏమన్నా 2-3 రోజుల్లో అవకాశం లేదా?
లేదు ఇప్పుడు వంట బాగా చేస్తాను చెప్తున్నా, నాకు మళ్ళీ అవకాశం ఉంటే పోయిస్తానా?
సరే సార్, ఓకే సార్. అయితే మా బాధ్యత మీకు చెప్పాను చూడు సార్.
ఓకే ఓకే రైట్ అన్న.
Okay sir, okay.
ఏమన్నా?
అదే మా బాధ్యత మీకు చెప్పాము, మీరు ఒకసారి చూసి వస్తే బాగుంటుంది కదా సార్ అట్లని.
లేదు నేను మా సార్తో ఎప్పుడే ఎప్పుడు ఫోన్ చేసి నేను మరుసటి మాట్లాడినాను. లేదు సార్ ఒకప్పుడు సరిగ్గా కొన్ని చెప్పి చేస్తున్నాం సార్, ఇప్పుడు బాగా చేస్తున్నారు సార్ అంటున్నారు.
సరే సార్, ఈ వారంలో ఒకసారి డైరెక్ట్ ఒక ముద్ద అన్నం తిని చూడండి, తర్వాత చూద్దాం నెక్స్ట్. లేదు అంటే ఇంకా లేదు పోలేమంటే ఓకే, అది మీ ఆప్షన్.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న,
రెండింటి ఏదో ఒకటి మీరు చెప్పండి మాకు.
ఓకే ఓకే అన్న, రైట్ అన్న, ఓకే అన్న.
ఈ వారంలో పోగలుగుతారా పోలేరా సార్?
పోతా పోతా ఈ వారంలో పోయేస్తానేనా?
డైరెక్ట్ ఒక్క ముద్ద తినండి సార్, తర్వాత చూద్దాం. Okay sir.
Okay okay అన్న, రైట్ అన్న.
Okay sir, okay sir.